నేను ఇప్పుడు మెంతులు ఇంట్లోనే హోమ్ ఇలా మంచిగా పాతది నాది దగ్గర రైస్ కుక్కర్ది ఉందన్నమాట. ఇట్లా జాలున్న దాంట్లో పేపర్స్ అన్నీ వేసుకొని కొంచెం వెట్ చేసుకొని దాని మీద మళ్ళీ టిష్యూ వేసుకొని టిష్యూ కూడా కొంచెం తడుపుకోవాలి. చూద్దాం ఇంట్లో మనం కూడా చేసి చూద్దాం వస్తాయేమో మెంతులు. మొత్తం తడిపేసినాక ఇట్లా పెట్టుకున్న దాని మీద నేను నానబెట్టేసుకున్న మొలకలు వచ్చేసాను మెంతులు. నేను ఇట్లా సెట్ చేసుకున్నాం మంచిగా. సో చూసారు కదా, ఇలా మొత్తం సెట్ చేశాను అనమాట. మెంతులు మంచిగా ఇందులో అంతా సెట్ చేసుకోవాలి మొలకలు వచ్చిన మెంతుల్ని. దీని మీద మళ్ళీ టిష్యూస్ పెట్టుకొని తడుపుకోవాలి. ఇలా ఒక టిష్యూ వేసుకొని మళ్ళీ దీని మీద ఇట్లా పెట్టేసుకొని కొంచెం వాటర్ చల్లుకొని మంచిగా ఇట్లా అంతా పెట్టేసి కొన్ని వాటర్, జస్ట్ ఎక్కువ వాటర్ లేకుండా తడిపేసుకొని పెట్టుకొని చూసారు కదా ఇలా కనిపిస్తుంది టిష్యూ లోపల నుంచి మెంతులు. ఇలా కొంచెం తడి చేసేసుకొని టిష్యూని దీని మీద ఒక ప్లేట్ పెట్టేసుకోవాలి. దీనికి కరెక్ట్ సైజులో ఉండే మూత పెట్టేసుకొని ప్లేట్ దీని మీద బరువు పెట్టుకోవాలి. దీని మీద బరువు పెట్టుకోవాలి కదా, నేను ఇది పెట్టేశాను. ఇట్లా ఉన్న తర్వాత రేపటికి మళ్ళీ తీసుకొని కొన్ని వాటర్ చల్లుకొని మళ్ళీ బరువు పెట్టాలి. అట్లా 6 డేస్కి గ్రోత్ వస్తుందంటే చూద్దాం. ఇది డే 1 కదా. ఇలా ప్రాసెస్ ఇంట్లోనే మెంతి కూర ప్రిపేరింగ్. సో రెండో రోజు ఎలా అయ్యాయో చూద్దాం. చూసారు కదా, ఇలా అన్ని మొలకలు వచ్చేసాయి. సో నెక్స్ట్ డే ఇలా వచ్చాయన్నమాట. చూసారు కదా, ఇంత పెద్ద పెద్ద మొలకలు వచ్చాయి. మళ్ళీ కొన్ని వాటర్ కావాలంటే చల్లుకొని మళ్ళీ మూత పెట్టేయాలి. ఆల్రెడీ వాటర్ ఉన్నాయి కాబట్టి మళ్ళీ దీని మీద బరువు పెట్టుకోవాలి నెక్స్ట్ డేకి. చూసారు కదా ఇది ఎట్లా వచ్చిందో మొత్తం. దీని మీద కొంచెం సో మొత్తం ఇలా మట్టి వేసుకొని కొంచెం కప్పేద్దాం. ఇది రేపు ఎల్లుండికి చెట్లు అయిపోతాయి. ఇది మూడో రోజు చూసారు కదా, చూస్తుంటే చూస్తుంటే ఇట్లా గ్రోత్ వచ్చేస్తుంది. చూసారు కదా, బయటకు అట్లా వచ్చేస్తున్నాయి. థర్డ్ డే రేపు మళ్ళీ చూద్దాం, మొలకలు వచ్చేస్తాయి. ఇంట్లోనే మనం మెంతికూర ఎట్లా పెంచుకోవాలనేది ఇది డే 3 అనమాట. చూస్తుంటే చూసారు కదా గ్రోత్ ఎట్లా వచ్చేసింది. ఇప్పుడు నేను జస్ట్ మనకి మట్టి వేసాను అనమాట. మట్టి అంటే కూడా మనకి ఇది ఎరువు అంటారు కదా, ఎరువు నర్సరీలో దొరుకుతుంది కదా, అది వేసాను అనమాట. ఇక్కడ గమనిస్తే మీరు చూస్తుంటేనే గ్రోత్ వచ్చేస్తుంది. థర్డ్ డే అనమాట. 5 డేస్కి మనకి మంచి మెంతికూర పెద్దగా అవుతుంది. చూద్దాం ఎలా వస్తుందో. కొన్ని వాటర్ చల్లుకున్నాం, కొన్ని జస్ట్. మనం చూస్తుంటేనే ఎట్లా వచ్చేస్తున్నారు కదా గ్రోత్. లైట్గా చిలకరించుకోవాలి, ఎక్కువ లేకుండా. చూసారు కదా, చూస్తుంటేనే ఎట్లా అన్నీ బయటకు వచ్చేస్తున్నాయి మొలకలు. రేపటి వరకు ఆ మొత్తం చిగురు వచ్చేస్తుంది. Thank you. చూసారు కదా, చూస్తుంటేనే ఎలా మొలకలు వచ్చేస్తున్నాయో. మనం డే 1 డే 2 జస్ట్ మూత బరువు పెట్టుకొని టిష్యూ మీద మొలకలు వచ్చేలా చేసుకున్నాం అనమాట. డే 3 రోజు మనం ఆర్గానిక్ అంటే ఎరువు లాంటి మట్టి మిక్స్ అయిన మట్టి మనకి నర్సరీలో దొరుకుతుంది కదా, అది నేను పైన చల్లుకున్నాను. ఇప్పుడు మనం డే 3 నుంచి కొంచెం సన్ వచ్చే విధంగా బయట సన్ లైటింగ్ పడే విధంగా బయట పెట్టుకొని కొన్ని కొన్ని మార్నింగ్ అండ్ ఈవినింగ్ చల్లుకుంటే వాటర్ చాలు. ఇది డే 3 అనమాట. ఇలా చిన్న మొలకలు వచ్చాయి. ఇంకా 2 డేస్లో మొత్తం చిగురు వచ్చేస్తాయి. డే 5కి మనకి మొలకలు అనేవి చిన్న చిన్న మెంతి కూర స్టార్ట్ అవుతుంది అనమాట. మనం ఇంట్లోనే హోమ్ మేడ్ ఆర్గానిక్ మెంతికూర తయారు చేసుకునే విధానం. చిన్న చిన్న పాట్లో కాకుండా సరే చిన్న ట్రేలా కూడా మనకి డైలీ యూజ్ అయ్యే విధంగా ఇలా తయారు చేసుకోవచ్చు. సో ఇంకా మనకి డే 1, 2, 3 అనమాట. డే 3, 4కి మొలకలు వచ్చేసినాయి. ఆ మొలకలు వచ్చిన వీడియో కూడా మళ్ళీ పెడతాను. So please do subscribe my channel. Thank you all. And చూస్తున్నారు కదా, చూస్తుంటేనే మొలకలు ఎలా కనిపించేస్తున్నాయి, మట్టి వేసినాక కూడా కనిపిస్తున్నాయి. అదనమాట న్యాచురల్గా హోమ్ మేడ్ మొలకల చెట్టు. బాయ్. సో మనం ప్లేస్ లేననుకున్న అపార్ట్మెంట్స్లో అయినా సరే మనం ఈజీగా ఇలా మనకి కొత్తిమీర, మెంతికూర, వెజిటబుల్స్ కావాల్సిన కర్రీ లీవ్స్ అలాంటివి మనకి యూజ్ అయ్యేటి ఇంట్లో చక్కగా చేసుకోవచ్చు అనమాట. ఇట్లా పండించుకోవచ్చు. మినిమం 5 to 10 days లోపున గ్రోత్ వచ్చేసింది కాబట్టి ఇలా ట్రై చేయండి. నాకు తెలిసిన పద్ధతి అంటే నేను ఎలా చేస్తున్నానో ఈ వీడియోలో చూపెట్టాను అనమాట. సో మన వాళ్ళందరూ కూడా మనకి ఆర్గానిక్గా హెల్త్ కాపాడుకోవాలనుకుంటే దయచేసి ఇలా ఇంట్లో తయారు చేసుకునే టైం కొంచెం కొంచెం కేటాయిస్తే చాలు, మంచిగా హెల్తీగా మనం తినే ఫుడ్ కూడా ఆరోగ్యంగా ఆర్గానిక్గా ఉంటుందన్నమాట. బయట కెమికల్స్తో తెచ్చుకునే ఫుడ్ కంటే ఇది చాలా బెస్ట్. సో చూసారు కదా, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you all. Always your Sandhyalaxmi Mahilasena. Bye bye.